తుఫాను ప్రభావిత ప్రాంతాల్లో కొనసాగుతున్న ప్రభుత్వ సాయం ఎలమంచిరి మండలం గంగుడుపాలెం గ్రామంలో తుఫాన్ ప్రభావం వలన వేటకు వెళ్లలేని మత్స్యకార కుటుంబాలకు తుఫాను సాయంగా ప్రభుత్వం ప్రకటించిన యాభై కేజీల బియ్యం యాభై రకాల నిత్యావసర సరుకులను కుటుంబ నాయకులతో కలిసి అందజేసిన మంత్రి నిమ్మల చుట్టుపట్లసారిచ్చారు ముఖ్యమంత్రి గారు పద్నాలుగులో నేను ఎమ్మెల్యే మొన్న ప్రతిపక్షంలో ఉన్నప్పుడు వచ్చారు ఇట్లా పనిచేసేటువంటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు మీకు కష్టం వస్తే పరిగెత్తుకుని వచ్చాడు ఇంకా లోతు దురదలో నడిసి తిరిగారు లక్ష్మీపాయలను అంటే పనిచేసే ప్రభుత్వాన్ని ఆలోచించండి దయముంచి ఇవన్నీ అర్థం చేసుకోండి రేపు మళ్లీ కళ్ళపల్లి మాటలు చెప్పేటి వాళ్ళు వస్తారు మీ దగ్గరికి అబద్దాలు అసత్యాలు వాళ్ళు వస్తారు మీ దగ్గరికి ఐదు సంవత్సరాలు ఏమీ చేయలేదు కానీ ఏదో అబద్దాలు అసత్యాలు పట్టున వస్తారు నమ్మపోకూడదు అటువంటి వాళ్ళు వాళ్లకు కూడా ఐదు సంవత్సరాలు మా గురించి పట్టని వాళ్ళు ఈ రోజు మాత్రం మీకు పని చెప్పేటువంటి పరిస్థితి రేపు ఎప్పుడు ఏ ఎన్నికొచ్చినా కూడా ఏ ఎలక్షన్ వచ్చినా కూడా ఇట్లాంటి పని చేసేటువంటి ప్రభుత్వానికి పోటీ కూడా లేకుండా ఏకగ్రీవంగా చేసి పెట్టాలి మీరు పనిచేసే ప్రభుత్వాన్ని అప్పుడు మాకు కూడా ఇంకా అభిమానం పెరుగుతుంది అరే పోటీ లేకుండా మన తెలుగుదేశం జనసేన బీజేపీ కూటమి ప్రభుత్వాన్ని యాకగ్రీవంగా గంగరపాలెం వాళ్ళు ఎరక్ట్ చేశారు గంగరపాలెం రుణం తీర్చుకోవాలని మాకు కూడా ఇంకా అభిమానం పెరుగుతుంది ఇంకా పని చేయాలని కసి పెరుగుతుంది తర్వాత ఆ రకంగా పనిచేసేటువంటి ఈ కూటమి ప్రభుత్వాన్ని మీరు ఆశీర్వదించాలని భవిష్యత్తులో కూడా మీ యొక్క గంగడపాలెం గ్రామం రుణం తీర్చుకునేటువంటి విధంగా నేను కూడా ఇంకా బాగా పనిచేస్తానని చెప్పి మీ ద్వారా అందరికి